హాయ్, నమస్తే, welcome to daddy cookings. ఈరోజు మట్టగడిసెల పులుసు. ఇవి కొరమీన తరహాకి చెందినటువంటి చేపలు. ఇవి చూడటానికి సైజ్ చిన్నగా ఉన్నప్పటికీ రుచి మాత్రం మహా అద్భుతంగా ఉంటుంది. ఇవి మన చెరువుల్లో, కాలువల్లో దొరుకుతాయి, న్యాచురల్గా దొరుకుతాయి. ఇవి ఎలా చేయాలో చేద్దాం, గమనించండి. 1.5 కిలోన్నర మట్ట గడిసెలు ఈ విధంగా ఉంటాయి. వీటిని కట్ చేసి నిమ్మకాయ పిండి, ఉప్పేసి గరుకు బండ మీద ఈ విధంగా తెల్లగొచ్చే వరకు వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. మొబైల్ కుకింగ్స్, చిన్న సిలిండరు, చిన్న రోలు, అన్నీ కుకింగ్ ఆర్టికల్స్ అన్నీ ఈ వ్యాన్లో ఉంటాయండి. న్యాచురల్గా మనం హోటల్లో అక్కడిక్కడ తినకుండా మనమే కావాల్సి వచ్చినప్పుడు కుక్ చేసుకొని తింటూ ఉంటాం. మట్టి సట్టి ఇట్లా ఓపెన్ ఏరియాలో మనం ఒక మామిడి తోటలోకి వచ్చాము. ఈ మామిడి తోటలో మట్ట గడిసెలతో మనం మామిడికాయ వేసి ఏ విధంగా చేయాలో చేస్తాము. ఇప్పుడు ఫైనల్గా ఒకసారి ఉప్పు వేసుకొని ఈ కట్ చేయించుకొచ్చినటువంటి ముక్కల్ని ఫైనల్గా నీసు వాసన లేకుండా పోవటానికి ఫ్రెష్ వాటర్ వేసి ఈ విధంగా తిప్పుతూ శుభ్రం చేసుకోవాలి. అట్లాగే శుభ్రం చేసుకొని వీటిని మనం నీళ్ళన్నీ వంచేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, ముక్కలన్నీ కేక్స్ లాగా ఉంటాయి ఇవి. దీనికి 100 గ్రాముల చింతపండు నానబెట్టుకుందాం. మామిడికాయతో మనం చేసినప్పటికీ చింతపండు కూడా అవసరం అవుద్ది. చింతపండు వాటర్ పోసి నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కల్లో మెత్తటి ఉప్పు వేసుకొని, అలాగే కొద్దిగా పసుపు, కారము, కొద్దిగా ఆయిల్, చిటికెడు ఆయిల్ వేసుకొని వీటిని మనం కలిపి పెట్టుకుంటాం అన్నమాట. అంటే ఇట్లా కలిపి నానబెట్టుకోవటం వల్ల ఏమైందంటే లోపలికి ఆ యొక్క కండలోకి మన ఉప్పు కారాలు వెళ్ళి ముక్కకు బాగా పట్టుంటే మనం తినేటప్పుడు బాగా రుచిగా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా అన్ని ముక్కలకి కలిపి పెట్టుకోవాలి. పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని మట్టి సెట్ పెట్టుకుందాం.
మనకి చేపల పులుసులో కంపల్సరీగా మెంతులు వాడతాం. మెంతులు ఎందుకు వాడతామంటే చేపల పులుసు అనేది కొద్ది హీటు, ఈ మెంతులు అనేవి బాడీని చలవ చేస్తారు అన్నమాట. మరియు చేపలు చిదురవ్వకుండా కూడా చూస్తారన్నమాట మెంతులు. మట్టి వేడెక్కింది, ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయ కూడా మంచిగా బ్రౌన్ కలర్ రావడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. అలాగే మెంతులు దంచి పెట్టుకుందాం, మెత్తగా పౌడర్ చేసి ఉల్లిపాయని కలుపుకుంటూ మనం చిన్న మంట మీద వాటిని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మామిడికాయ కొద్దాం. ఈ విధంగా ఒక మామిడికాయ సరిపోయిద్దండి. ఈ సైజు మామిడికాయ ఒకటి. మామిడికాయని మెంతులు మంచిగా దంచి పెట్టుకుందాం మెంతుల్ని పౌడర్ లాగా. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయలో కొద్దిగా పసుపు వేసుకొని, పసుపు యాంటీబయాటిక్, మనకి మనం చేసే కర్రీస్లో ఏదైనా విష పదార్థాలు అలాంటివి కలిసినప్పుడు మనకి ఈ పసుపు యాంటీబయాటిక్లా ఉపయోగపడిద్ది. అట్లాగే మామిడికాయని సన్నగా కోసి పెట్టుకుందాం. ఈ మామిడికాయలో జీడు ఉంటుందండి. జీడు మధ్యలో అంటే విత్తనం లోపల ఉండేటటువంటి దాన్ని తీసి మనం పక్కన పడేయాలి. అది గమనించుకోవాలి. అది మనం పులుసులో వేసుకోకూడదు. ఆ జీడిని తీసి బయటపడేసుకోవాలి. ఈ విధంగా ఉంటుంది జీడు, విత్తనం లోపలిది, దాన్ని తీసి పక్కన పడేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకొని ఇప్పుడు కారం వేసుకుందాం. కారం వేసుకొని మంచిగా కలుపుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయిందాక చింతపండు పులుసు పోసుకుందాం. చింతపండు పులుసు పోసుకొని ఉప్పు కారాలన్నీ ఒకసారి టేస్ట్ చేసుకొని, చింతపండు పులుసు సరిపోతే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని, ఆ పిప్పిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనం పోసుకుందాం.
ఈ విధంగా ఈ పులుసు బాగా మరిగిన తర్వాత మనం దీంట్లో మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటాం అన్నమాట. ఈ మామిడికాయ ముక్కలులో ఉన్నటువంటి ఆ పులుపు అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ముక్కల్ని మనం ఆ పులుసులో వేసుకుంటాం. చూడండి, అన్ని కేక్స్ లాగా ఉండే చిన్న చిన్న ముక్కలండి. మోస్ట్లీ అసలు చిదురు అవ్వదు. మనం ఈ విధంగా గంటి పెట్టి తిప్పినా కూడా, స్టార్టింగ్లో గంటి పెట్టి తిప్పినా ఈ కర్రీ ఏం కాదు. అట్లాగే ఒక 7-8 పచ్చిమిర్చి కూడా దీంట్లో యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపి మూత పెట్టి ఒక అరగంట సేపు కుక్ చేసుకుందాం. ఇప్పుడు రోలు శుభ్రం చేసుకొని చెక్క, లవంగాయి, యాలకులు అంటే గరం మసాలా అన్నమాట. ఈ గరం మసాలాని మనం కూడా మెత్తగా నోట్లో వేసి ఇవి ఒక కూరని ఒక అద్భుతమైన వాసన రుచిని తీసుకొస్తుంది ఈ గరం మసాలా అనేది. దీన్ని మనం ఫిష్లో వేసుకుంటాము, మటన్లో వేసుకుంటాము. మరియు ఈ ఆరోగ్య ప్రయోజనాలను కూడా చేకూరుస్తాయి. డైజెషన్కి ఉపయోగపడుద్ది. తిన్న అన్నం మంచిగా జీర్ణం అవుద్ది అన్నమాట. మేము ముగ్గురం కలిసి వంటను ప్రిపేర్ చేస్తున్నాము. ఒకసారి మూత తెచ్చి చూద్దాం. పులుసు బాగా మరిగింది. అట్లాగే గరం మసాలా కూడా బాగా మెత్తగా దంచిపెట్టాడు మన కుర్రాడు గోపి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. గరం మసాలా వేసుకుందాం. చెక్క, లవంగాయి, యాలకుల పొడి. ఒకసారి మనం గుడ్డ పట్టుకుని అట్లా ఈ చిన్న చిన్న ముక్కలండి మట్ట గడిసెల పులుసు. ఇది ఈక్వల్ టు కొరమేల పులుసు లాగా ఉంటుంది. తినేటప్పుడు కేక్స్ కేక్స్ లాగా ఉంటాయి ముక్కలు. ఒక సెంటర్ ముల్లే ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది దీని టేస్ట్. కూర పూర్తి స్థాయిలో బాయిల్డ్ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఫైనల్ టచింగ్, ఉప్పు కారం అన్నీ చూసుకోవాలి. అన్నీ చూసుకొని ఏ తక్కువ ఉంటే అది వేసుకొని అవసరమైతే ఇంకొక అరగంట అయినా మనం కుక్ చేసుకోవచ్చు. చేపల పులుసు పాడవదండి. చేపల పులుసు మనం వండే కొద్దీ రుచి పెరుగుద్ది కానీ చిదురవ్వటం అలాగ ఉండదు. మనం మటన్ లాగా కాదు. చూడండి, మామిడికాయ ముక్క ఎతుకుతున్నారు. మామిడికాయ ముక్క కూడా తీశారు. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. నరేంద్ర టేస్ట్ చేస్తున్నాడు. సూపర్గా ఉందండి గురువుగారు, సూపర్గా ఉంది.
సూపర్ ఉందండి, అమ్మ చేతి వంటలాగా ఉంది. మా అమ్మలాగా ఉంది, మా అమ్మ వండినట్టే ఉంది.
గురువుగారు మామూలుగా లేదు గురువుగారు. ఆహాహాహా, మామూలు లేదు గురువుగారు.
చంపింది పోండి. Excellent, marvellous.
మామిడికాయ ముక్క తింటంటే ఏమండారండి. నరేంద్ర అంటున్నాడు మామూలుగా లేదు అంటున్నాడు. గోపి అనమాట. ముగ్గురం కలిసి వంట వండామండి. మామిడి తోపులో మట్టగడిసెలు మామిడికాయతో ఈ యొక్క వంటను చేసాము ముగ్గురం కలిసి. చూడండి, మంచి కలర్ఫుల్గా వచ్చింది. దీన్ని ఇప్పుడు తినం మేము, దీన్ని ఈవినింగ్ తింటాము. కూర పూర్తిగా చల్లారిపోయిన తర్వాత తింటే చేపల కూర ఎంతో అద్భుతంగా ఉంటుంది. మామిడి తోటలో మట్ట గడిసెలు మామిడికాయతో ఈ యొక్క చేపల పులుసుని చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఎస్ డాడీ కుకింగ్స్ని ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Thank you.
Thank you.